ఎస్ఐ గారు, ఆ రోజు రక్తం వచ్చిందంటే నా ఒంటి మీద గాయం ఉండి ఉండాలి కదా, గాయం ఉంటే నాకు శిక్ష వేయండి అని పున్నమి చెప్పడంతో నువ్వు ఇలా అంటావని నాకు తెలుసు, అందుకే లేడీ కానిస్టేబుల్తో వచ్చాను అని అగ్నిదేవ్ చెప్తాడు. ఎస్ఐ గారు, లేడీ కానిస్టేబుల్ను వెళ్ళి పున్నమి కాలుకి గాయం ఉందో లేదో చెక్ చేయమనండి అని అగ్నిదేవ్ చెప్పడంతో వెళ్ళండమ్మా అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. ఇక పున్నమిని తీసుకొని లేడీ కానిస్టేబుల్ లోపలికి వెళ్తుంది. బయటకు వచ్చి ఆ అమ్మాయి ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు ఎస్ఐ గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. చూడండి ఎస్ఐ గారు, పున్నమి ఒంటి మీద ఎటువంటి గాయాలు లేవు, అలాంటప్పుడు ఆ రక్తం పున్నమిదేనని ఎలా మ్యాచ్ అవుతుంది? చూడండి అగ్నిదేవ్ గారు, మీకు పున్నమిపై కోపం ఉందని తెలుసు, ఆ కోపాన్ని ఇలా ఉపయోగించుకొని అన్ని కేసుల్లో ఇరికించాలని చూస్తే బావుండదు అని పృథ్వీ అనటంతో వీళ్ళేదో చీటింగ్ చేస్తున్నారు అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్ళింది మీరు, రిపోర్ట్స్ తీసుకొచ్చింది మీరు, చీటింగ్ చేస్తే మీరు చేయాలి, మేం చేయటం ఏంటి అని పృథ్వీ అంటాడు. ఎస్ఐ గారు, వీళ్ళ బుద్ధి తెలిసి మహాదేవమ్మ గారు ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, అప్పటి నుంచి వీళ్ళ బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు అని పృథ్వీ చెప్పడంతో ఎవరికి పిచ్చి పట్టింది, ఈ ఇంట్లో వాళ్ళు దొంగతనం చేశారు, ఆధారాలను తారుమారు చేశారు అని మయూక్ అనటంతో షటప్, మిమ్మల్ని నమ్మి ఇక్కడి వరకు రావటం మేం చేసిన పెద్ద తప్పు, బలమైన ఆధారాలు సాక్ష్యాలు ఉన్నాయంటే ఇంత దూరం వచ్చాము, ఇంకొకసారి కేసు ఆధారాలు అన్నారనుకో మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కాదు పిచ్చి హాస్పిటల్లో వేస్తాం అని ఎస్ఐ చెప్తాడు. సారీ అండి, ఈయన మాట నమ్మి మేము ఇక్కడి వరకు వచ్చాము అని ఎస్ఐ భానుమతమ్మకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అగ్నిదేవ్ మయూక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూసారా నానమ్మ, ఆ అగ్నిదేవ్ కోపంతో తప్పుడు ఆధారాలు సాక్ష్యాలు తీసుకొచ్చి పున్నమి తప్పు చేసిందంటే అందరూ కూడా నమ్మి పున్నమిని నిందించారు అని పృథ్వీ అంటూ ఉంటే నిప్పులేందే పొగ రాదు అంటారు, మన ఇంట్లో ఏదో జరుగుతుంది, అందుకే ఈ అగ్నిదేవ్ పోలీసులతో వచ్చాడు అని భానుమతమ్మ అంటుంది. కరెక్ట్గా చెప్పారు భానుమతమ్మ గారు, పెద్దరికంలో ఉన్నవాళ్ళు ఎలా మాట్లాడతారో ఎలా ఆలోచిస్తారో అలానే ఆలోచించారు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని పృథ్వీ అంటాడు. ఇందాక సాక్ష్యాలు ఆధారాలు అన్నప్పుడు చిన్న విషయం మర్చిపోయాను, అది చూపిద్దామని వచ్చాను అని అగ్నిదేవ్ అంటాడు. ఏంటది అని పృథ్వీ అడగగానే చిన్న డ్రెస్ ముక్కను అగ్నిదేవ్ చూపిస్తూ ఉంటే ఏంటది అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ రోజు మహదేవమ్మ గారింట్లో దొంగతనం జరిగిన రోజు ఈ డ్రెస్సు ముక్క అక్కడ కబోర్డుకు చిక్కింది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో డ్రెస్సులు వేసుకునేది ఇద్దరే డాడీ, వాళ్ళిద్దరికీ దగ్గరగా తీసుకెళ్లి చూపిస్తే వాళ్ళదో కాదో కన్ఫర్మ్ చేస్తారు అని మయూక్ అంటుంది. ఇక శృతి దగ్గరకు వెళ్ళి ఈ డ్రెస్ నీదేనా అని చెప్పి అడుగుతూ ఉంటే నాది కాదు అని శృతి చెప్తుంది. ఇక వైషు దగ్గరకు వెళ్ళి ఈ డ్రెస్ నీదేనా అని అడుగుతూ ఉంటే వైషు ఏం మాట్లాడదు. ఏయ్ వైషు మాట్లాడవేంటే, బెల్లం కొట్టిన రాయిల నుంచి నవ్వు అని భానుమతమ్మ అంటుంది. వైషు ఈ డ్రెస్ ముక్క నీదానిలానే ఉంది అని సావిత్రమ్మ అనటంతో వైషు ఏం మాట్లాడదు. ఏ వైషు నిన్నేనే, నువ్వు ఏం సమాధానం చెప్పకపోయినా నువ్వు తప్పు చేశావో లేదో నేను నిరూపిస్తాను అని భానుమతమ్మ అంటుంది. సావిత్రి వెళ్ళి వైషు డ్రెస్సులన్నీ కూడా తీసుకొచ్చి బయట ఏ డ్రెస్ అయినా కూడా చినుగుందేమో చూద్దాం అని భానుమతమ్మ చెప్పడంతో సావిత్రి వెళ్ళి బట్టలన్నీ కూడా తీసుకొచ్చి బయట వేస్తుంది. ఇక శృతి ఆ బట్టలన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. తన దగ్గర ఉన్న చిన్న డ్రెస్సు ముక్క ఈ వైష్ణవి డ్రెస్సులకు ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా అని చూస్తూ ఉంటే వైష్ణవి చున్నీ ఒకటి మయూక దగ్గర ఉన్న డ్రెస్ ముక్కకు మ్యాచ్ అవుతుంది. డాడీ ఇదే డాడీ అని చెప్పి మయూక అంటుంది. ఎస్ఐ గారు ఆధారాలు ఇవిగోండి అని మయూక చెప్తూ ఉంటే ఎంతకు తెగించావే, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది అని భానుమతమ్మ వైష్ణవి పైన చెయ్యెత్తుతుంది. అమ్మమ్మగారు ఒక్క నిమిషం ఆగండి అని పున్నమి చెప్పడంతో ఏం చెప్తావే, మీరిద్దరూ తోడు దొంగలని చెప్తావా అని భానుమతమ్మ అంటుంది. అది కాదమ్మమ్మగారు, మనుషుల్నే పోలిన మనుషులున్నట్టు బట్టలను పోలిన బట్టలు ఉండరా? అలాంటి బట్టలు వేసుకున్న వారే ఆ ఇంట్లోకి దొంగతనానికి వెళ్ళారేమో అని పున్నమి చెప్తుంది. అవునా, అయితే ఇప్పుడే వైష్ణవి దొంగతనం చేసిందో లేదో నిరూపిస్తాను అని మయూక ఆ చున్నీ తీసుకొని అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఎక్కడ కూడా చినిగిన హోల్ కనిపించకపోవడంతో మళ్ళీ మళ్ళీ వెతుకుతూ ఉంటే, హలో పాప, నువ్వు ఎంతసేపు వెతికినా లేందక్కడ కనిపించదు కదా అని భాగ్య అంటుంది. ఏంటి ఎస్ఐ గారు వీణ్ణి పిచ్చోడని లెక్క కట్టి బయటకు వెళ్ళిపోయారు, మళ్ళీ వీళ్ళతో తిరిగొచ్చారేంటి అని పృథ్వీ అడగగానే బయటకు వెళ్ళగానే ఏవో బలమైన ఆధారాలున్నాయని కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడాడు, అందుకే వచ్చాము అని ఎస్ఐ చెప్తాడు. చూడండి అగ్నిదేవ్ గారు, ఇంకొకసారి ఇలాంటి ఆధారాలు ఉన్నాయని మమ్మల్ని పి పిచ్చి వాళ్ళని చెయ్యాలని చూస్తే థర్డ్ డిగ్రీ చూపిస్తాను అని ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మయూక అగ్నిదేవ్ కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చూడండి నానమ్మ, మన ఇంట్లో వాళ్ళు తప్పు చేయలేదంటే వినిపించుకోకుండా అందరిపైన కోప్పడ్డారు. నిప్పులేందే పొగ రాదంటారు, అది నిజమే. కానీ రోడ్డు మీద ఉన్న నిప్పును తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టాలని చూస్తున్నారు కొంతమంది అని పృథ్వీ అంటాడు. ఇక భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భానుమతమ్మ వెనకే అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. పదమమ్మి వెళ్దాం అని శృతి కళావతి అగ్నిదేవ్ దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక పున్నమి వాళ్ళు కిచెన్లోకి వెళ్తారు. అమ్మయ్య, పోలీసులను తీసుకొని అగ్నిదేవ్ వచ్చినప్పటి నుంచి ఎంత టెన్షన్ పడ్డామో, సుడిగాల్లో చిక్కుకున్న గాలిపటంలా అనిపించింది నా పరిస్థితి, ఇప్పుడు కాస్త ప్రశాంతంగా ఉంది అని భాగ్య అంటుంది. ఇక అప్పుడే పృథ్వీ కూడా వస్తాడు.
వదిన, నానమ్మ తిట్టినప్పుడు ఏదోలా అనిపించింది. నానమ్మ అన్న మాటలకు మనం చెప్పిన సమాధానాలు చాలా బాధగా ఉన్నాయి అని వైష్ణవి చెప్తూ ఉంటే, మనం చేసింది ముమ్మాటికి తప్పే, కానీ తప్పని పరిస్థితిలో అలా చేయాల్సి వచ్చింది. తొందరలోనే ఈ కథకు ముగింపు పలికి అసలు నగలు ఎక్కడ ఉన్నాయో కనిపెట్టి వాటిని అమ్మమ్మ గారి బీరువాలో పెట్టి మనం తీసుకొచ్చిన నగలను రాజమహల్లో దాచిపెట్టేస్తాను అని చెప్పి పున్నమి అంటుంది. అవును పున్నమి, అసలు డ్రెస్ ఎలా మార్చారు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఇదంతా పున్నమి డైరెక్షన్ అని చెప్పి భాగ్య అంటుంది. ఇక పున్నమి, భాగ్య, వైష్ణవి ముగ్గురు నగలు తీసుకొని వస్తూ ఉంటే భాగ్య కుంటుతూ ఉంటే ఏమైందక్క అని పున్నమి అడగగానే ఏదో తెగినట్టుంది, రక్తం వస్తుంది అని భాగ్య చెప్పిన మాటలు, అలాగే వైష్ణవి డ్రెస్ చినిగిందని చెప్పినప్పుడు కొత్త డ్రెస్ కొనుక్కో అని చెప్పిన మాటలు పృథ్వీకి భాగ్య చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. చూడండి అగ్నిదేవ్ గారు, మిమ్మల్ని నమ్మి వచ్చినందుకు మాకు బాగా బుద్ధి చెప్పారు. ఇంకొకసారి సాక్ష్యం అది ఇది అని పోలీస్ స్టేషన్కి వచ్చారనుకో, కేసు ఏంటో కూడా తెలుసుకోకుండా స్టేషన్లో వేస్తాను అని చెప్పి ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత కళావతి, శృతి అగ్నిదేవ్ వాళ్ళ దగ్గరకు వచ్చి మీరేదో తోపు, మీరేదో చేస్తారు, ఆ పున్నమిని ఈ ఇంటి నుంచి బయటకు గెంటేస్తారు అనుకుంటే మీరేంటండి పిచ్చి పిచ్చి సాక్ష్యాలు తీసుకొచ్చి ఫూల్ అయ్యారు అని చెప్పి కళావతి అంటుంది. ఒక్కసారి ఫూల్ అయ్యారని చెప్పి మీరందరూ నన్ను హేళనగా చూస్తున్నారు, అందుకే ఇప్పుడు అన్నీ మూసుకొని వెళ్ళిపోతున్నాను. కానీ తప్పకుండా సాక్ష్యాలు ఆధారాలతో మళ్ళీ తిరిగి వస్తాను. అప్పుడు మీ భానుమతమ్మే ఆ పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది అని అగ్నిదేవ్ అంటాడు. ఇక కళావతి, శృతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అసలు ఇంత పక్కగా తీసుకొచ్చిన ఆధారాలు ఎలా తారుమారయ్యాయి డాడీ అని చెప్పి మయూక్ అంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఆ బ్లడ్ రిపోర్ట్స్ ఇలా ఇవ్వండి డాడీ అని మయూక చెక్ చేస్తూ ఉంటుంది. మయూక దగ్గర నుంచి అగ్నిదేవ్ తీసుకొని వాటిని మరొకసారి చెక్ చేసి, మయూక ఒక్కసారి ఇలా చూడు, Bhagya D N A report, Vaishnavi D N A report దగ్గరగా మ్యాచ్ అవుతున్నాయి, అలా ఎలా కుదురుతుంది అని అగ్నిదేవ్ అంటాడు. అవును కదా డాడీ, భాగ్య ఈ ఇంటి కోడలు, తనకి వైష్ణవికి మధ్య అంత దగ్గర డిఎన్ఏ ఎలా ఉంటుంది? భాగ్య ఈ ఇంటికి కోడలు మాత్రమే, అంతకు మించి రిలేషన్ లేదు, ఎలా డిఎన్ఏ దగ్గరగా ఉంటుంది అని మయూక అడుగుతూ ఉంటే ఏదో జరుగుతుంది, అదేంటో తెలుసుకోవాలి, ఈ ఇంట్లో సంథింగ్ is wrong అని చెప్పి అగ్నిదేవ్ అంటాడు. ఇక మరోవైపు పున్నమి బెడ్షీట్ వేస్తూ ఉంటుంది. అప్పుడే పృథ్వీ పున్నమి దగ్గరకు వచ్చి ఏం ఆలోచిస్తున్నావు పున్నమి అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేనండి మీ అన్నయ్య గురించి ఆలోచిస్తున్నాను, ఆయన వెంట నిజంగానే ఒక అమ్మాయి ఉందండి అని పున్నమి చెప్తూ ఉంటే, ఓరి దేవుడో, ఆ విషయాన్ని వదిలేమని చెప్తున్నాను కదా పున్నమి అని పృథ్వీ అనటంతో వదిలేద్దాం అనుకున్నానండి, కానీ అక్కడ ఉంది భాగ్య అక్క భర్త, అది నిజమైతే భాగ్య అక్క ఫీల్ అవుతుంది కదా వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. నీ సూపర్ బ్రెయిన్ని అనవసరంగా వాడి వేస్ట్ చేసుకోకుండా హ్యాపీగా పడుకో, అని పృథ్వీ చెప్పడంతో పున్నమి తన చేతిలో ఉన్న బెడ్షీట్ని గట్టిగా దులుపుతుంది. దాంతో పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా బెడ్షీట్లో చిక్కుకుపోతారు. అప్పుడే భాగ్య పృథ్వీ పున్నమి బెడ్రూమ్లోకి వచ్చి పృథ్వీ పున్నమిని చూసి మీ ఇద్దరి మధ్యలో నేనెందుకులే పానకంలో పుడకలా అని వెళ్తూ ఉంటే వదిన ఆగండి వదిన అని చెప్పి పృథ్వీ అంటాడు. ఇక భాగ్య అక్కడే ఆగుతుంది. ఇక పృథ్వీ పున్నమి బెడ్షీట్ల నుంచి పైకి లేవబోతూ ఉంటే అది చుట్టుకుపోయి ఒకరి మీద ఒకరు పడి ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసి భాగ్య నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. అయ్యో వకీల్ సాబ్ అక్కుంది, త్వరగా లేవండి అని పున్నమి చెప్పడంతో నా పైన ఉంది, నువ్వు నువ్వు లేవాలి పున్నమి అని చెప్పి పృథ్వీ అంటాడు. పున్నమి లేవబోతూ మళ్ళీ పృథ్వీపై పడుతుంది. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటే అయ్ బాబోయ్ వీళ్ళ స్పీడు మామూలుగా లేదే అని భాగ్య మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.